నమస్తే, welcome to prime time news. నేను ఛత్తీస్గఢ్ లో మావోయిస్టులకు చావు దెబ్బ తగిలింది. దండకారణ్యం మరోసారి తుపాకీ మోతలతో దద్దరిల్లింది. నెత్తుటి మరకలతో ఎరుపెక్కింది. దంతెవాడ నారాయణపూర్ సరిహద్దులో జరిగిన భారీ ఎన్కౌంటర్లో ఏకంగా ముప్పై ఆరు మంది మావోయిస్టులు హతమయ్యారు. అబూజ్మడ్ అడవుల్లో మావోయిస్టు నక్కినట్లు భద్రతా దళాలకు సమాచారం అందడంతో ప్రత్యేక ఆపరేషన్ చేపట్టారు. కాల్పుల్లో ముప్పై ఆరు మంది నక్సల్స్ మరణించడం ఆ పార్టీకి పెద్ద ఎదురుదెబ్బనే చెప్పాలి. ఇటీవల కాలంలో జరిగిన అతిపెద్ద ఎన్కౌంటర్ ఇదే. కాల్పుల అనంతరం ఘటనా స్థలంలో భారీ ఎత్తున ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. మృతదేహాన్ని అక్కడి నుంచి తరలించారు. గత కొన్ని రోజులుగా ఆపరేషన్ గ్రీన్ హంట్ ను ముమ్మరం చేసింది కేంద్రం. రెండు వేల ఇరవై ఆరు వరకల్లా నక్సల్ రహిత సమాజంగా మార్చేందుకు భద్రతా బలగాలతో కూంబింగ్ నిర్వహిస్తూ మావోయిస్టుల నిర్మూలనే లక్ష్యంగా దూకుడుగా వెళ్తోంది. గత ఏడాది కాలంగా జరుగుతున్న పలు ఎన్కౌంటర్లలో ఇప్పటి వరకు నూట యాభై మందికి పైగా మావోయిస్టులు చనిపోయారు. ఈ ఎన్కౌంటర్తో మావోయిస్టు పార్టీ మరో ముప్పై ఆరు మందిని కోల్పోయింది.
उसका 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 हाथ पकड़ ले। बहुत अच्छा, ठीक ठीक, हाँ चल।
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు తిరుమల వెంకటేశ్వర స్వామి సాలకట్ల బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ధ్వజారోహణంతో ఉత్సవాలు అంబరాన్ని తాకాయి. ధ్వజారోహణం కార్యక్రమంలో ముక్కోటి దేవతలను ఆహ్వానించడానికి ఆలయ ధ్వజ స్తంభానికి ఎగురవేసే గరుడ ధ్వజ పటం ఊరేగింపు నయనానందకరంగా జరిగింది. ఉత్సవమూర్తులు వెంటరాగా ఆలయ మాడవీధుల్లో ధ్వజ పటాన్ని అర్చకులు మంగళ వాయిద్యాల మధ్య ఊరేగించారు. శ్రీవారి బ్రహ్మోత్సవాలను కనులారా వీక్షించేందుకు భక్తులు భారీ ఎత్తున తరలివచ్చారు. తిరుమలలో శ్రీవారి బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున సీఎం చంద్రబాబు దంపతులు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. తిరుమలలోని బేడి ఆంజనేయ స్వామిని దర్శించుకున్న అనంతరం వెండిపల్లెంలో పట్టు వస్త్రాలు తీసుకుని శ్రీవారి ఆలయానికి చంద్రబాబు చేరుకున్నారు. పట్టు వస్త్రాలు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం అర్చకులు చంద్రబాబు దంపతులకు వేద ఆశీర్వచనం అందించారు.
మహీయతే ధాన్యం ధనం బహుం బహుపుత్ర.
శత్రు విజయము దృష్టి ప్రసరించినటువంటి ఆ తీర్థప్రసాదాలను గనక ఎవరైతే స్వీకరిస్తారో వారికందరికీ సకల సౌభాగ్యాలు కలుగుతాయి. మిగతా విషయాల్లో తారతమ్యాలు ఉండవచ్చు, కానీ ప్రసాద విషయంలో మాత్రం సామాన్య భక్తుల దగ్గర నుంచి అసామాన్యుల వరకు అందరికీ సమానమైన ఫలాన్ని కలిగింపచేసే.
తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై ఐదుగురు సభ్యులతో స్వతంత్ర సిట్ ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు సూచించింది. సిట్లో సీబీఐ నుంచి ఇద్దరు అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు అధికారులు, ఎఫ్ఎస్ఎస్ఏఐ నుంచి ఒక్కరు ఉండాలని సుప్రీంకోర్టు సూచనలు చేసింది. లడ్డూ అంశం భక్తుల విశ్వాసానికి సంబంధించిందని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. కోర్టులను రాజకీయ వేదికలుగా వినియోగించుకోవద్దని అత్యున్నత న్యాయస్థానం నిర్దేశించింది. విచారణ సందర్భంగా తిరుమల లడ్డూకు సంబంధించిన అన్ని అంశాలను తాను పరిశీలించాలని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా సుప్రీంకోర్టుకు తెలిపారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ సభ్యులపై ఎలాంటి సందేహాలు లేవని అన్నారు. అయితే సిట్పై సీనియర్ కేంద్ర అధికారి పర్యవేక్షణ ఉంటే దర్యాప్తుపై మరింత విశ్వాసం పెరుగుతుందని అభిప్రాయపడ్డారు. లడ్డూ కల్తీపై వచ్చిన ఆరోపణలు నిజమైతే అలా జరగడం ఏమాత్రం ఆమోదయోగ్యం కాదని చెప్పారు. తిరుమల శ్రీవారికి దేశవ్యాప్తంగా భక్తులు ఉన్నారని వివరించారు. తిరుమల లడ్డూ వివాదంపై స్వతంత్ర సిట్ ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించిన అంశంపై ఏపీ సీఎం చంద్రబాబు స్పందించారు. సుప్రీంకోర్టు ఆదేశాలను స్వాగతిస్తున్నట్లు చెప్పారు. ఈ మేరకు ఎక్స్లో ఆయన పోస్ట్ చేశారు. తిరుమల లడ్డూ కల్తీ ఘటనపై సీబీఐ, ఏపీ పోలీస్, ఎఫ్ఎస్ఎస్ఏఐ సభ్యులతో సిట్ ఏర్పాటు చేయడాన్ని స్వాగతిస్తున్నాం. సత్యమేవ జయతే, ఓం నమో వెంకటేశాయ అని సీఎం పేర్కొన్నారు. సుప్రీంకోర్టు తీర్పుతో సీఎం చంద్రబాబు నిజస్వరూపం బట్టబయలైందని వైసీపీ అధినేత జగన్ అన్నారు. తిరుమల లడ్డూ కల్తీ ఇష్యూపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై జగన్ స్పందించారు. తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై స్వతంత్ర దర్యాప్తు జరిపించాలని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతించారు. దేవుణ్ణి రాజకీయాలకు దూరంగా ఉంచాలని సుప్రీంకోర్టు చెప్పిందని గుర్తు చేసిన జగన్, సీఎం హోదాలో ఉన్న చంద్రబాబు మత విశ్వాసాలను ఎలా రెచ్చగొడుతున్నాడో సుప్రీంకోర్టు అర్థం చేసుకుని ఆయనకు మొట్టికాయలు వేసిందని విమర్శించారు.
కావాలని అబద్ధాలాడి.
జంతువుల కొవ్వును సైతం వాడి లడ్డూలు తయారు చేసినట్టుగా, ఆ లడ్డూలను తిన్నట్టుగా, పంచిపెట్టినట్టుగా, తిన్నట్టుగా అసత్య ప్రచారంతో ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరుమల లడ్డును, వెంకటేశ్వర స్వామి విశిష్టతను, తిరుమల ప్రతిష్టను ఏ రకంగా అయితే తాను అపవిత్రం చేశాడో వాటి అన్నింటికి సంబంధించి గత కొద్ది రోజులుగా సాక్ష్య ఆధారాలతో సహా నేను చూపించడమే కాకుండా కోర్టులు సైతం చంద్రబాబు నాయుడు గారిని మొట్టికాయలు వేసిన పరిస్థితులు గమనించాం.
తిరుమల ప్రాశస్త్యం గురించి జగన్ మాట్లాడడం మన కర్మ అన్నారు మంత్రి పయ్యావుల కేశవ్. తిరుమలలో పటిష్టమైన విధానాన్ని వైసీపీ ఎక్కడ ఉంచిందని ప్రశ్నించారు. ఆ వ్యవస్థను చెడగొట్టారు కాబట్టే కల్తీ జరిగింది అన్నారు. మీరు ఎంత చెప్పినా ప్రజలు నమ్మేందుకు సిద్ధంగా లేరని మంత్రి పయ్యావుల విమర్శించారు.
తిరుపతిలో జరుగుతున్నటువంటి కైంకర్యాల గురించి, పెరగాల్సినటువంటి పేరు ప్రతిష్టల గురించి ఆయన ఎంతో మదనపడి ఆవేదన చెందినట్టు మాట్లాడాడు. ఇంత మదనపడిన వ్యక్తి ఇంకో మాట కూడా చెప్పాడు, తిరుపతికి బ్రహ్మాండమైనటువంటి వ్యవస్థ ఉంది, రోబస్ట్ మెకానిజం ఉంది, దాన్ని మీరు ఉంచారా జగన్మోహన్ రెడ్డి గారు? పటిష్టమైనటువంటి యంత్రాంగాన్ని మీరు ఉంచారా? అది లేదు కదా. అది మీరు చెడగొట్టారనే కదా ఈరోజు వ్యవస్థలో ఇది ఒక ప్రత్యక్ష తార్కాణం కళ్ళ ముందు కనపడతా ఉంది. లేకపోతే ఈ కల్తీ నెయ్యి అనేటువంటిది పవిత్రమైనటువంటి తిరుపతి కొండ మార్గం ఎట్లా ఎక్కేది అసలు? మ్యానుఫ్యాక్చరర్ తప్ప ట్రేడర్ రాకూడదు అన్నటువంటి నిబంధనని మీరు వచ్చాక ఎత్తేశారు. రెండు వందల యాభై కోట్ల టర్నోవర్ నుంచి నూట యాభై కోట్ల టర్నోవర్కి తగ్గించారు. రివర్స్ టెండరింగ్ తెచ్చారు. ఇంకా ఎక్కడ ఉంచారు మీరు పటిష్టమైనటువంటి robust mechanism robust mechanism?
Supreme court తీర్పును స్వాగతిస్తున్నామన్నారు వైవి సుబ్బారెడ్డి. సీబీఐ విచారణతో న్యాయం జరుగుతుందని విశ్వసిస్తున్నామని, కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని అన్నారు. సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో నిజాలు బయటపెట్టేలా విచారణ జరిపించాలని పిటిషన్ వేయడం జరిగింది అన్నారు వైవి సుబ్బారెడ్డి.
కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక జూన్ పన్నెండు తర్వాతనే ఆ కంపెనీ సప్లై చేయటం జరిగింది, మొదలుపెట్టింది. అంటే ఎలక్షన్స్కి ముందు ఎలక్షన్ కోడ్ ఉంటుంది కాబట్టి బోర్డు ఎవరిదున్నా సరే ఆ బోర్డు సభ్యులకు కానీ చైర్మన్ కానీ ఎటువంటి అధికారాలు ఉండవు. ఆ టైంలో టెండర్స్ ఫైనలైజ్ చేశారు. ఇన్ని కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి వీటన్నిటిపై సమగ్రమైన దర్యాప్తు జరగాలి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కల్తీ, ఈ నెయ్యి వీళ్ళు సప్లై చేసే నెయ్యిలో కల్తీ జరిగిందా లేదా, జరిగితే అది ఎవరి పీరియడ్లో జరిగింది, ఎటువంటి పదార్థాలు జరిగినాయని కూడా ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలని చెప్పి ఈరోజు కోర్టు ముందు మేమంతా ప్రజెంట్ చేయటం జరిగింది. తప్పకుండా దీన్ని మేము స్వాగతిస్తున్నాం. కోర్టు పరిధిలో విచారణ జరుగుతుందని మేము భావిస్తున్నాం. తప్పకుండా న్యాయం జరుగుతుంది. కోట్లాది మంది భక్తులకి వాస్తవాలు తెలుస్తాయి. మా పార్టీపై, మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారిపై, మాపై వేసిన నిందలకన్నిటి కూడా సమాధానం జ వస్తుంది ఈ విచారణ ద్వారా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నేను భావిస్తున్నాను. టోటల్ కోర్టు మానిటర్ కమిటీ కానీ, రిటైర్డ్ జడ్జి కానీ, సిట్టింగ్ జడ్జి కానీ అడిగాం. బట్ కోర్టు నిర్ణయాన్ని మనం శిరసాహించాల్సిందే. తప్పకుండా మనం అత్యున్నత న్యాయస్థానానికి వచ్చాం కాబట్టి న్యాయం వాళ్ళ పరిధిలో విచారణ జరుగుతుందని నేను భావిస్తున్నా కాబట్టి తప్పకుండా.
Tirumala laddu కల్తీ వ్యవహారంపై సుప్రీంకోర్టు సూచనలు స్వాగతిస్తున్నామన్నారు ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత. శ్రీవారి లడ్డు అనేది భక్తుల మనోభావాలకు సంబంధించిన విషయమన్న అనిత లడ్డు వ్యవహారంలో వాస్తవాలు ప్రజలకు తెలియాలి అన్నారు. స్వతంత్ర దర్యాప్తు సంస్థతో సిట్ ఏర్పాటు శుభపరిణామం అని తెలిపారు. తప్పు చేయని వారు భయపడరని, అలాంటప్పుడు విజిలెన్స్ ఎంక్వైరీ అనగానే వైవి సుబ్బారెడ్డి ఎందుకు భయపడ్డారని ప్రశ్నించారు వంగలపూడి అనిత.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన కార్యక్రమాన్ని ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఎందుకంటే లడ్డు వ్యవహారం అనేది చాలా సెంటిమెంట్తో కూడిన విషయం. మన ప్రపంచంలో ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా మనోభావాలకు సంబంధించిన విషయం. దాంట్లోని కల్తీ జరిగింది అని ప్రతి ఒక్కరు బయటకు వచ్చి చెప్తున్నా కూడా బయటకు వచ్చి దాన్ని ఏదో రకంగా బుల్డోజ్ చేయాలనే ఉద్దేశంతోనే వై వైకాపా నాయకులు కూడా చేశారు. మీరు అబ్జర్వ్ చేసుకుంటే తప్పు చేయని తప్పు చెయ్యని వాడు భయపడ్డాడు. విజిలెన్స్ ఎంక్వైరీ అనేసరికి ఎందుకు భయపడ్డాడు సుబ్బారెడ్డి? ఆ విషయంలో కూడా కోర్టు ఈరోజు దాని గురించి కూడా ప్రస్తావించిన పరిస్థితి కూడా ఈరోజు కనిపిస్తా ఉంది. ఈ రోజు నిజంగా చాలా మంచిగా స్వాగతించాల్సిన విషయం. డెఫినెట్ గా సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో దాని ప్రకారంగా సిబిఐ ఆఫీసర్స్ తో పాటు మన లోకల్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక ఇద్దరు అఫీషియల్స్ ని కూడా వేసి సిట్ ఏర్పాటు చేయమన్నారు. దానికి కంపల్సరీగా మనం స్వాగతిస్తాం, స్వాగతించాలి. ఎందుకంటే ఇప్పుడు నిజా నిజాలు తేలాలి.
రాష్ట్ర ఖజానాకు ఆదాయం పెంచడంపై సీఎం చంద్రబాబు సమీక్ష జరిపారు. ఆదాయ వనరులపై అధికారులతో సమావేశమైన సీఎం ప్రభుత్వ ఆదాయం పెంచేలా తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. జీఎస్టీ వసూళ్లపై ఆరా తీసి పన్నుల ఎగవేత జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. గత ప్రభుత్వంలో ఎక్సైజ్, గనుల శాఖలను తమ సొంత ఆదాయాలు పెంచుకునేందుకు వినియోగించారని ఆరోపించారు సీఎం చంద్రబాబు. ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా పాలసీలు అమలు చేయాలని తెలిపారు. తిరుపతి లడ్డూ వివాదం నేపథ్యంలో సనాతన ధర్మంపై మాటల యుద్ధం నడుస్తోంది. A P deputy C M Pawan versus Tamil Nadu deputy C M Udhayanidhi Stalin గా మారింది. సనాతన ధర్మాన్ని ధ్వంసం చేయాలి అనుకుంటే వారే నశించిపోతారని నిన్న తిరుపతి సభలో పవన్ కళ్యాణ్ ధ్వజమెత్తారు. గతంలో సనాతన ధర్మాన్ని వైరస్ తో పోల్చిన ఉదయనిధి స్టాలిన్ కు నిన్న స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు జనసేనాని. ఉదయనిధి స్టాలిన్ పై పరోక్షంగా విరుచుకుపడ్డారు. తాజాగా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై స్పందించారు Udhayanidhi Stalin. Okay, wait and see అంటూ రిప్లై ఇచ్చారు.
సనాతన ధర్మాన్ని ముట్టుకున్న వాళ్ళు ఎవరైనా మాడి మసైపోతారు. ఎందుకు జరిగింది అంటే ఇది people like you might come and go, but Sanatana Dharma goes on forever. It won't stop, it is beyond. సనాతన ధర్మాన్ని ముట్టుకున్న వాళ్ళు ఎవరైనా మాడి మసైపోతారు. ఎందుకు జరిగింది అంటే ఇది people like you might come and go, but Sanatana Dharma goes on forever. It
Okay, let's wait and see. Let's wait and see. Thank you.
Okay, let's wait and see. Let's wait and see. Thank you.
Jagan దగ్గర అధికారం లేకపోవచ్చు, కానీ మోసపు మాటలు మాత్రం లేవు అన్నారు మాజీ మంత్రి పేర్ని నాని. జగన్ జనాన్ని మోసం చేయడానికి గోధుమ రంగు పంచ కట్టలేదని, ఎర్రలుంగి కట్టలేదని పరోక్షంగా పవన్ విమర్శించారు. నాకు కులం లేదు అని మొన్న చెప్పి ఇవాళ కులముంది మతముందని పవన్ డ్రామాలు చేస్తున్నారని, అలాంటి మాటలు జగన్ ఏ రోజు చెప్పలేదు అని అన్నారు. చంద్రబాబులా ఎవరి సాయంతోనూ జగన్ అధికారంలోకి రాలేదు అన్నారు పేర్ని నాని.
ఇవాళ జగన్ దగ్గర అధికారం లేకపోవచ్చు, ఇవాళ జనాలకి మోసపు మాటలు చెప్పను, లేదా కొంతమంది చెప్తున్నట్టుగా ఈవీఎంలు మెషిన్లు మోడీ గారు మీరందరూ కలిసి మాయ చేసి చేశారో మాకు తెలియదు. కానీ ఏదో రకంగా జగన్ దగ్గర అధికారం లేకపోవచ్చేమో కానీ జనం బలం మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఉందనేది ఇవాళ జనాన్ని మాయ చేయడం కోసం, జనాన్ని లోపరుచుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా గోధుమ రంగు పంచి కట్టలేదు, ఎర్ర లుంగి కూడా కట్టలేదు ఈ రోజు కూడా. నాకు మతం లేదు, నాకు కులం లేదు అని మొన్న చెప్పి ఇవాళ నాకు కులం ఉంది మతం ఉంది అని చెప్పని ఇవాళ డ్రామా మాటలైతే జగన్మోహన్ రెడ్డి మాట్లాడట్లేదు.
ధరణి స్థానంలో త్వరలోనే ఆర్ఓఆర్ చట్టం తీసుకొస్తాం అన్నారు తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్. ఈ నెలాఖరులోగా అమల్లోకి తెస్తామని వెల్లడించారు. ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా ఉండే విధంగా ఈ చట్టం ఉంటుందని చెప్పారు. గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్స్ ను గాలికి వదిలేసిందని ఆరోపించారు. పూర్తయిన ఇండ్లను దసరా లోపు అందజేస్తామని మంత్రి పొంగులేటి ప్రకటించారు.
గడిచిన పది సంవత్సరాలలో బడా బాబులు ఆనాడు పింక్ కలర్ షర్ట్ వేసుకొని ప్రభుత్వ స్థలాలు ఏవైతే కబ్జాలు చేశారో, ఎవరైతే ఆక్రమించారో ఆ స్థలాలన్నింటినీ ఇప్పుడే అధికారుల్ని ఆదేశించాం. అది పేదోళ్ల ఆస్తి, పేదవాళ్ళు అనుభవించే ఆస్తి. ఆ ఆస్తిని తిరిగి ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసేసుకోవాలని కూడా సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వీటితో పాటు ప్రధానమైన ఇంకా కొన్ని సమస్యలు నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు పైలట్ మోడ్లో పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రతి అసెంబ్లీ నియోజకవర్గాల్లో రెండు స్థానాలు, ఒక గ్రామ పంచాయతీ, ఒక డివిజన్లో ఏది ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఇవ్వాలి అని ఈ ప్రభుత్వం ఏదైతే దేశంలో ఉండే ఐదు రాష్ట్రాల్లో ఉన్నతాధికారుల్ని పంపించి ఆ ఐదు రాష్ట్రాలలో ఏ రకంగా మంచి సర్వీస్ ఇవ్వగలిగే సిస్టాన్ని ఐడెంటిఫై చేసి వీటన్నిటినీ క్రోడీకరించి తెలంగాణ రాష్ట్రంలో.
కాలుష్య రహిత పదమూడు కొత్త ఎలక్ట్రిక్ బస్సులను నిజామాబాద్లో ప్రారంభించారు మంత్రి పొన్నం ప్రభాకర్. బస్సుల్లో ప్రయాణికులకు సౌకర్యవంతమైన సదుపాయాలు ఉన్నాయన్నారు. కాలుష్య నివారణకు దోహదపడుతుంది అన్నారు మంత్రి పొన్నం.
గత పది సంవత్సరాలుగా ఆర్టీసీ బస్సులు కొత్తవి కొనక, ఒక ఉద్యోగం ఇవ్వక సంస్థ నిర్వీర్యం చేసినటువంటి సందర్భం నుంచి ఈరోజు ఆర్టీసీ స్వయంగా లాభాల దిశలో నడిచే విధంగా, ఒక ఇంట్లో ఆడబిడ్డ పుడితే ఏ విధంగానైతే అదృష్టం వచ్చి మహాలక్ష్మి వచ్చిందంటామో, ఇవాళ ఆర్టీసీ సంస్థకు ఒక మహాలక్ష్మి రూపంలో పునర్దశ వచ్చింది. కొత్త బస్సులు కొనుగోలు చేయడము, నూతన ఉద్యోగ నియామకాలు చేపట్టడము, మరణించిన కుటుంబాలకు కారుణ్య నియామకాలు చేపట్టడము, ఉద్యోగస్తుల పాత బకాయిలైనటువంటి డిమాండ్ వాళ్ళ బాండ్స్ రిలీజ్ చేయడం.
టీపీసీసీ అధ్యక్ష పదవి కోసం చివరి వరకు మధు యాష్కీతో ఆహ్లాదకరమైన పోటీ జరిగింది అన్నారు మహేష్ కుమార్ గౌడ్. పీసీసీ చీఫ్ అయ్యాక తొలిసారి సొంత జిల్లా నిజామాబాద్కు వెళ్లిన ఆయనకు కాంగ్రెస్ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మాట్లాడిన మహేష్ కుమార్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడే కార్యకర్తలకు గుర్తింపు ఇస్తామని హామీ ఇచ్చారు. దేవుళ్ల పేరుతో మోడీ రాజకీయం చేస్తున్నారని, ఓట్ల భిక్షాటన చేస్తున్నారని ఎద్దేవా చేశారు. గత పదేళ్లలో కేసీఆర్ లక్షల కోట్ల అప్పులు చేసి ఇప్పుడు ఫామ్ హౌస్ కు పరిమితం అయ్యారని దుయ్యబట్టారు మహేష్ కుమార్ గౌడ్.
మతం పేరిట, కులం పేరిట, శ్రీరాముని పేరిట, హనుమంతుడి పేరిట ఓట్లు అడుగుతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను మిత్రులారా, శ్రీరామచంద్రుడికి బీజేపీ పార్టీకి ఏం సంబంధము? శ్రీరాముడి చరిత్ర కొన్ని వేల ఏళ్ల చరిత్ర. బీజేపీ పుట్టింది ఎనభై మూడులో. ఎనభై మూడులో ఆవిర్భవించిన బీజేపీకి వేల ఏళ్ల కింద చరిత్ర కలిగిన శ్రీరామచంద్రుడికి సంబంధం ఏమిటి అని అడుగుతా ఉన్నా.
తన farm house buffer zone F T L పరిధిలో లేదని మాజీ మంత్రి మహేందర్ రెడ్డి అన్నారు. అధికారులు వచ్చి లీగల్ గా ఉందని చెప్పారని అన్నారు. మాజీ మంత్రులు కేటీఆర్, సబితా, హరీష్ రావు ఎవరి ఫామ్ హౌస్ ఇల్లీగల్ గా ఉన్నా కూల్చాల్సిందే అని చెప్పారు. నూట పదకొండు జీవో సుప్రీం పరిధిలో ఉందని, రాష్ట్రం పరిధిలో లేదని పట్నం మహేందర్ రెడ్డి స్పష్టం చేశారు.
హిమాయత్సాగర్లో ఉన్నటువంటి ఫామ్ హౌస్ మీద మహేందర్ రెడ్డిది కూల్చాలని చెప్పి కేటీఆర్ గారు పదే పదే చెప్తున్నారు. కాబట్టి నేను కేటీఆర్ గారికి, గౌరవ హరీష్ రావు గారికి, సబితా ఇంద్రారెడ్డి గారికి ముగ్గురు కూడా నేను చెప్పేది ఏంటంటే, అది రూల్ ప్రకారంగా నా ఫామ్ హౌస్ ఉన్నది, అది రూల్కు వ్యతిరేకంగా ఉన్నదంటే గౌరవ కేటీఆర్ గారిని అడిగి వచ్చి ఇది రూల్కు వ్యతిరేకంగా ఉన్నది కూల్చాలంటే తప్పకుండా నేనే దగ్గరుండి ఆ ఫామ్ హౌస్ కూల్చేస్తాం. ఎందుకంటే రోజు
కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ M P K V P Ramachandra Rao Telangana C M Revanth రెడ్డికి లేఖ రాశారు. కూల్చివేతల విషయంలో కాంగ్రెస్ పార్టీ నేతగా తనకు ఎలాంటి మినహాయింపులు వద్దని అందులో పేర్కొన్నారు. సాధారణ పౌరుడి విషయంలో చట్టం ఎలా ఉంటుందో అలాగే వ్యవహరిస్తే చాలు అన్నారు. మీరు నేను కలగజేసుకోకుండా చట్టాన్ని తన పని తాను చేసుకుని పోనిద్దాం. కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన మూసీ ప్రక్షాళన సుందరీకరణను స్వాగతిస్తున్నా. పార్టీ శ్రేయోభిలాషులు కొందరు మొదటి దశలో మూసీ ప్రక్షాళన చేయాలి అన్నారు. రెండో దశలో సుందరీకరణ చేపడితే బాగుంటుందని మీకు సూచించాలని కోరారు. మూసీ సుందరీకరణపై మీ ఆసక్తి సమర్థతను గమనించే ఇవి మీ దృష్టికి తీసుకురాలేదు. పేదలకు నష్టం లేకుండా మన ప్రభుత్వం చేపట్టే అన్ని పనులు స్వాగతిస్తున్నా. కొంతమంది నేతలు వారి స్వప్రయోజనాల కోసమే విమర్శలు చేస్తున్నారు. మూసీ విషయంలో ప్రతిపక్షాలది మొసలి కన్నీరే అని ప్రజలందరికీ తెలుసు. మీ ఆశయాలను దెబ్బతీసే కొంతమంది ప్రయత్నాలను నేను ఖండిస్తున్నా అని కేవీపీ రామచంద్రరావు లేఖలో పేర్కొన్నారు. మూసీ నది పరివాహక ప్రాంత రైతులతో రేపు సాయంత్రం నాలుగు గంటలకు హైదరాబాద్ నాగోల్లోని శుభం గార్డెన్స్ లో సమావేశం ఏర్పాటు చేసినట్లు భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ తెలిపారు. గత ప్రభుత్వాలు మూసీ ప్రక్షాళనను విస్మరించాయన్నారు. సీఎం రేవంత్ రెడ్డి మూసీ ప్రక్షాళనకు శ్రీకారం చుట్టారు అన్నారు. రైతులు అంతా నడుం బిగించి ప్రభుత్వం చేపడుతున్న మూసీ నది ప్రక్షాళనకు సహకరించాలని కోరారు. మూసీ నదిని శుభ్రం చేసి పరివాహక ప్రాంత ప్రజలకు కాలుష్యం నుంచి విముక్తి కలిగించాలి అన్న ఆలోచనతో చేపడుతున్న కార్యక్రమంలో అంతా పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు.
అధికారంలో ఉండి రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వాలు విస్మరించినటువంటి మూసీ నదిని ప్రక్షాళన చేయాలనుకుంటున్నారు. మీ అందరి సహాయ సహకారాలు అవసరం ఉంది ప్రభుత్వానికి. మీరందరూ నడుం బిగించి రేపు హైదరాబాద్లో జరుగుతున్నటువంటి మన సమావేశానికి మీరు హాజరు కావాల్సిందిగా కోరుకుంటున్నాను. నాలుగింటికి శుభం గార్డెన్స్ నాగోల్లో ఈ కార్యక్రమం జరగనుంది. ముఖ్యంగా మనమందరము ఈ యొక్క మూసీ నది అనేది మనకు ఒక జీవనది, మన తరతరాలు.
హైడ్రా కూల్చివేతలపై హైకోర్టులో విచారణ జరిగింది. జీవో నెంబర్ తొంభై తొమ్మిదిపై స్టే విధించాలని కోరారు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్. హైడ్రా కూల్చివేతలు తక్షణమే ఆపేయాలి అన్నారు కేఏ పాల్. ఇప్పటికిప్పుడు కూల్చివేతలు ఆపలేమని తెలిపింది న్యాయస్థానం. హైడ్రాకు చట్టబద్ధత కల్పించిన తర్వాతే యాక్షన్ మొదలు పెట్టాలని పార్టీ ఇన్ పర్సన్ గా కేఏ పాల్ వాదనలు వినిపించారు. అక్రమ కట్టడాలు కూల్చివేతలకు ముప్పై రోజుల ముందే నోటీసులు ఇవ్వాలని కోరారు పిటిషనర్. ఈడీ కేసులో ఎమ్మెల్యే వివేక్ ను సీఎం రేవంత్ రెడ్డి కాపాడే ప్రయత్నం చేస్తున్నారని బీఆర్ఎస్ నేత బాల్క సుమన్ అన్నారు. రేవంత్ రెడ్డి కాదు కదా, భగవంతుడు కూడా వివేక్ ను కాపాడలేరని అన్నారు. ఈడీ కేసు జరుగుతుంటే తెలంగాణ పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు అన్నారు. వివేక్ కేసు వ్యవహారంలో సుప్రీంకోర్టుకు వెళ్లి న్యాయ పోరాటం చేస్తామన్నారు.
మంత్రిత్వ శాఖ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కింద ఉంది కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వివేక్ను కాపాడాలనే ఉద్దేశంతో ఈ కేసును పోలీసు వాళ్ళకి చెప్పి క్లోజ్ చేయించి క్లోజ్ చేస్తూ ఒక పిటిషన్ వేశారు. ఇవాళ దాన్ని మేము ఛాలెంజ్ చేస్తూ మా బీఆర్ఎస్ లీగల్ టీం, మా భరత్ గారు, జక్కుల లక్ష్మణ్ గారు, అదేవిధంగా మా కళ్యాణ్ గారు, అదేవిధంగా మా లలితారెడ్డి గారు, మా కార్తిక్ గారు, మా లీగల్ టీం అంతా కూడా కలిసి ఇవాళ ఒక ప్రొటెస్ట్ పిటిషన్ మేము నాంపల్లి కోర్టులో వేయడం జరిగింది.
తెలంగాణలో గ్రూప్ వన్ పరీక్షలపై దాఖలైన పిటిషన్లపై తీర్పు రిజర్వ్ చేసింది హైకోర్టు. పరీక్షకి రీట్ రీ నోటిఫికేషన్ రిజర్వేషన్లను సవాల్ చేస్తూ రెండు పిటిషన్లు దాఖలవగా తప్పుడు ప్రశ్నలు తొలగించి మెరిట్ జాబితా మళ్లీ విడుదల చేయాలని పిటిషనర్లు కోరారు. అయితే నిపుణుల కమిటీ అన్ని పరిశీలించాకే కీ రూపొందించామని టీజీపీఎస్సీ కోర్టుకు వివరించింది. పిటిషన్లను కొట్టివేయాలని విజ్ఞప్తి చేసింది. పిటిషనర్లు టీజీపీఎస్సీ తరపున వాదనలు విన్న హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. అక్టోబర్ ఇరవై ఒకటిన గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్ష నేపథ్యంలో హైకోర్టు తీర్పు కీలకంగా మారింది. హైదరాబాద్ నగరంలో ట్రాఫిక్ తిప్పలు తప్పించేందుకు ప్రత్యేక దృష్టి సారించింది ప్రభుత్వం. ఈ మేరకు కేబీఆర్ చుట్టూ జంక్షన్ల అభివృద్ధికి ప్రభుత్వం ప్రతిపాదించగా తాజాగా దానికి సంబంధించిన జీవోను విడుదల చేసింది. ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్ల వ్యయంతో ఆరు జంక్షన్లను అభివృద్ధి చేయబోతున్నారు. సిగ్నల్ రహిత రవాణా సౌకర్యం కోసం జంక్షన్ల వద్ద అండర్ పాస్లతో పాటు ఫ్లైఓవర్ నిర్మాణాలు చేపడతారు. దీంతో వాహనాలతో నిత్యం రద్దీగా ఉండే కేబీఆర్ చుట్టూ రోడ్లపై సిగ్నల్స్ వద్ద ఆగకుండా వెళ్లొచ్చు. నెల్లూరు నగరాన్ని ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేస్తామన్నారు మంత్రి పొంగూరు నారాయణ. ఇవాళ నెల్లూరులో పర్యటించిన ఆయన మురుగునీటి వ్యవస్థ, రోడ్ల విస్తరణ పనులు పరిశీలించారు. అనంతరం కార్యాలయంలో అధికారులు, కార్పొరేషన్ సిబ్బందితో మంత్రి సమావేశమయ్యారు. తాగునీటి సరఫరా, పార్కులు, రోడ్ల సుందరీకరణ పలు అంశాలపై సమీక్ష నిర్వహించారు. నెల్లూరు నగరాన్ని సమగ్రంగా అభివృద్ధి చేయడమే తమ లక్ష్యమన్నారు మంత్రి నారాయణ.
అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, తర్వాత వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు పోయే స్టామ్ వాటర్, అదేవిధంగా రోడ్డు ప్యాచ్ వర్క్స్ ఎక్కడన్నా ఉంటే వాటి మీద యాక్చువల్గా ఈ రెండు డివిజన్లలో మూడవ డివిజన్, నాలుగవ డివిజన్లో తిరిగాను. అయితే కొన్ని దగ్గరలో ఏంటంటే డ్రైన్స్, అంటే వర్షం వచ్చినప్పుడు నీళ్లు పోయే డ్రైన్స్ అప్పుడు ప్యాచ్ వర్క్ చేసింది. అప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చేసి.
ఏపీ హైకోర్టులో మాజీ ఎంపీ నందిగం సురేష్ కు ఊరట లభించింది. షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది హైకోర్టు. టీడీపీ ఆఫీసుపై దాడి కేసులో రిమాండ్లో ఉన్నారు నందిగం సురేష్. బెయిల్ మంజూరు కావడంతో సాయంత్రం జైలు నుంచి విడుదల కానున్నారు నందిగం సురేష్. పదేళ్లలో భారత్ ఆర్థిక వ్యవస్థ బలపడింది అన్నారు ప్రధాని మోడీ. భారత్ ఎకానమీ వృద్ధి దిశగా పయనిస్తోందని తెలిపారు. కౌటిల్య ఎకనామిక్ కాంక్లేవ్ లో పాల్గొన్న ప్రధాని గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ లో భారత్ ఎనభై ఒకటి నుంచి ముప్పై తొమ్మిదవ స్థానానికి చేరుకుందని వెల్లడించారు. భారత్లో అన్ని రంగాల్లో అభివృద్ధి అవకాశాలు మెరుగుపడ్డాయన్నారు ప్రధాని.
दस साल से भी कम समय में भारत ग्लोबल इनोवेशन इंडेक्स की रैंकिंग में इक्यासी से उनतीसवें स्थान तक पहुंचा है। यहां से हमें और आगे जाना है। अपने रिसर्च इकोसिस्टम को मजबूत करने के लिए भारत ने वन ट्रिलियन रुपए का रिसर्च फंड भी बनाया है। साथियों, आज ग्रीन फ्यूचर, ग्रीन जॉब्स के मामले में भी भारत में और भारत से बहुत उम्मीदें हैं। पीएम सूर्यघर।
హర్యానాలోని తొంభై అసెంబ్లీ స్థానాలకు రేపు పోలింగ్ జరగనుంది. శనివారం పోలింగ్ జరగనున్న నేపథ్యంలో ఎన్నికల కమిషన్ అన్ని ఏర్పాట్లు చేసింది. పోలింగ్ సిబ్బంది ఎన్నికల సామాగ్రితో తమకు కేటాయించిన పోలింగ్ కేంద్రాలకు చేరుకుంటున్నారు. రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ కొనసాగనుంది. జమ్మూ కాశ్మీర్లో ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ముగిసింది. మొత్తం తొంభై స్థానాలకు మూడు విడతల్లో పోలింగ్ జరిగింది. సమస్యాత్మక ప్రాంతాలు ఉండడంతో విడతల వారీగా పోలింగ్ నిర్వహించాలని ఈసీ నిర్ణయించింది. ఆ మేరకు సెప్టెంబర్ పద్దెనిమిదిన తొలి విడత, సెప్టెంబర్ ఇరవై ఐదున రెండో విడత, అక్టోబర్ ఒకటిన మూడో విడత పోలింగ్ నిర్వహించారు. హర్యానాలో మాత్రం మొత్తం తొంభై అసెంబ్లీ స్థానాలకు ఒకే విడతలో పోలింగ్ నిర్వహిస్తున్నారు. ఈ నెల ఎనిమిదిన ఓట్లు లెక్కించి రెండు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెల్లడించనున్నారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టులో దాఖలైన రివ్యూ పిటిషన్లను కొట్టివేసింది ధర్మాసనం. ఎస్సీ వర్గీకరణకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఏడాది ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు తీర్పు వెలువరించింది. ఏడుగురు సభ్యుల ధర్మాసనంలో ఆరుగురు సభ్యులు వర్గీకరణకు అనుకూలంగా తీర్పు వెలువరించారు. అయితే వర్గీకరణను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా పలువురు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. తీర్పును రివ్యూ చేయాలని పిటిషన్లు దాఖలు చేశారు. రివ్యూ పిటిషన్లపై విచారణ జరిపిన ధర్మాసనం తామిచ్చిన తీర్పులో ఎలాంటి లోపాలు లేవని స్పష్టం చేసింది. తీర్పును పునః సమీక్ష చేయాల్సిన అవసరం లేదని వెల్లడిస్తూ పిటిషన్లను తోసిపుచ్చింది. స్టాక్ మార్కెట్లు శుక్రవారం వరుసగా రెండో రోజు భారీగా పతనమయ్యాయి. పశ్చిమాసియాలో వార్ ఎఫెక్ట్ తో పాటు విదేశీ సంస్థాగత ఇన్వెస్టర్లు చైనా మార్కెట్ల వైపు మొగ్గు చూపడంతో దలాల్ స్ట్రీట్ డీలా పడింది. IT మినహా అన్ని రంగాల షేర్లలో అమ్మకాలు వెల్లువెత్తాయి. యుద్ధ అలజడి, చైనా స్టిమ్యులస్ ప్యాకేజ్ తో కేవలం ఐదు ట్రేడింగ్ సెషన్స్ లోనే సెన్సెక్స్ ఏకంగా నాలుగు వేల ఒక్క వంద పాయింట్లు పడిపోయింది. ఇక అమ్మకాల ఒత్తిడితో ఇవాళ సెన్సెక్స్ ఎనిమిది వందల ఎనిమిది పాయింట్ల నష్టంతో ఎనభై ఒక్క వేల ఆరు వందల ఎనభై ఎనిమిది పాయింట్ల వద్ద క్లోజ్ అవ్వగా నిఫ్టీ రెండు వందల ముప్పై ఐదు పాయింట్లు కోల్పోయి ఇరవై ఐదు వేల పద్నాలుగు పాయింట్ల వద్ద ముగిసింది. ఇక స్టాక్ మార్కెట్లు మరికొన్ని రోజుల పాటు ఒడిదొడుకులతో సాగవచ్చని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.